చల్లగా చూడమ్మ కొసిగి ఎల్లమ్మ తల్లి అంటూ లక్షలాదిగా తరలివచ్చిన భక్తులు ఎల్లమ్మ రథోత్సవంలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. మండల కేంద్రమైన కోసిగిలో వెలసిన శ్రీ రేణుక ఎల్లమ్మ జాతర శనివారం నాడు అశేష భక్తజనం మధ్య జాతర కనుల పండుగగా జరిగింది. ఉదయం నుండే వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు ఉదో ఉదో ఎల్లమ్మ అంటూ భక్తులు బారులు తీరి అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుని మొక్కులు తీర్చుకున్నారు. సాయంత్రం పూజారి పెద్ద ఎల్లప్ప ఇంటి నుండి పూర్ణ కుంభంతో కొసగి దొరల చావిడి ముందు నుండి ఊరేగింపుగా వచ్చారు. మరియు రథంకు దొరల వంశస్థులు మురళీకృష్ణంరాజు దొర, శ్రీనివాస్ దొర, పిఎస్ సుందర్రాజు దొర, రాజశేఖర్ దొరలు, గ్రామ పెద్దలు పూజలు నిర్వహించిన అనంతరం టీడీపీ జిల్లా మాజీ అధ్యక్షుడు తిక్కారెడ్డి దివాకర్ రెడ్డి, మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి తరపున వైసీపీ నుండి ప్రదీప్ రెడ్డి, మురళీమోహన్ రెడ్డి, గ్రామ పెద్దలు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం లక్షలాది మంది భక్తుల హర్షధ్వనుల మధ్య రథోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. రథమును అమ్మవారి సన్నిధి వరకు లాగి తిరిగి యథాస్థానంలో ఉంచారు. లక్షలాది మంది భక్తుల హర్షధ్వనుల మధ్య గుడి నిర్వాహకులు డ్రోన్తో రథంపై పూల వర్షం కురిపించారు. జాతర సందర్భంగా ఎల్లమ్మ దేవాలయం దగ్గర పోలీస్ అవుట్ పోస్టు ఏర్పాటు చేసి భక్తులకు జాగ్రత్తలు తెలిపారు. దేవాలయంను విద్యుత్ దీపాలతో అలరించారు. ఆ రథోత్సవంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎమ్మిగనూరు డీఎస్పీ భార్గవి నేతృత్వంలో సిఐ మంజునాథ్ ఆధ్వర్యంలో 6 మంది సీఐలు, 8 మంది ఎస్ఐలు, 172 మంది పోలీస్ సిబ్బంది, స్పెషల్ పార్టీ పోలీసులు, మహిళా పోలీసులు పాల్గొని బందోబస్తు నిర్వహించారు.